సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఎం.టి. వాసుదేవన్ నాయర్ రచించిన నల్లని వెన్నెల కథ వినండి. తెలుగు అనువాదం నిర్మలానంద. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నల్లని వెన్నెల. బజారు మొగని అడవి సరిహద్దు 6 మైళ్ళు అని రాసి ఉన్న బల్ల చెక్కకి సమాంతరంగా ఒక లారీ నిలిచి ఉంది. సరిగ్గా దానికి వెనకాలే అతను కారు పార్క్ చేశాడు. లారీలోంచి కూలీలు పెద్ద పెద్ద రాళ్లను దించుతున్నారు. సిగరెట్లు అయిపోయాయి. కొనుక్కుని ఇక్కడ ఉన్నట్టుగానే వచ్చేస్తాను. షర్బత్ ఏమన్నా తాగుతావా? అతను కారులోంచి దిగి డోరు వేస్తూ అడిగాడు. అక్కర్లేదన్నట్టు తల ఊపి మళ్ళీ అంది ఆమె. సోడా మాత్రం పట్రండి, దాహంగా ఉంది. అతను కిళ్ళీ కొట్టువైపు నడిచి వెళ్ళాడు. కొట్టు ముందు ఏవేవో పత్రికలు రంగురంగుల ముఖ చిత్రాలతో తోరణాలుగా వేలాడగట్టాడు. షాపువాడి వీపు మీద వృత్తాకారంలో చెమట పట్టింది. ఆమె అదే పనిగా అతని వీపును చూస్తుంది కారులో కూర్చునే. ఆమెకి మహా చెడ్డ చిరాగ్గా ఉంది. ఎందుకనో వాచి చూసుకుంది. అప్పుడే 3 గంటలు కావస్తోంది. ఈ లెక్కని ప్రయాణం సాగిస్తే గమ్యం చేరుకోవడానికి మరో 7 గంటలైనా పట్టవచ్చు. ఆయన కూడా అదే మాట అన్నారు. కారు హోటల్ చేరుకునేసరికి ఎలా లేదన్నా రాత్రి 10 గంటలు అవుతుందని. రోజుకి 40 రూపాయలు పెట్టి ఆ హోటల్లో ఓ పెద్ద గదిని రిజర్వ్ చేయించి ఉంచారుట. ఆ గది కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తే పెద్ద ఉద్యానవనం రంగురంగుల విద్యుత్ దీపాల కాంతిలో ఫౌంటైన్లలోంచి పైకి ఎగజిమ్ముతున్న నీటి ధారలు రంగుల హరివిల్ని సృష్టిస్తూ కనిపిస్తాయట. ఇదంతా ఆయన తనతో చెప్పారు. నాన్నగారితో అమ్మ కూడా ఆ ఉద్యానవనం అందాల్ని గురించి అదే పనిగా వర్ణిస్తూ ఉంటే తాను విన్నది. ఆ తర్వాత నాన్నగారు కూడా ఆ హోటల్ని, ఆ ఉద్యానవనాన్ని చూసి వచ్చారు.
తమ ఇంటికి వచ్చే ప్రతి వారితోనూ అమ్మ ఆ హోటల్లో రోజుకు 40 రూపాయలు పోసి గది తీసుకున్న విషయం మరవకుండా చెబుతుంది. సగం తెరిచి ఉన్న కారు డోర్లోంచి ఒక కుర్రాడు కొన్ని పుస్తకాలు పట్టుకున్న చేతిని లోపలికి పోనిస్తూ కారుకి పక్కగా నిలబడి ఉన్నాడు. వాడు తన ముందుంచిన పుస్తకాల వైపు చూసింది ఆమె. బాగా మాసిపోయి ఉన్న పసుపు పచ్చ రంగు కవరు మీద ఓంకారం, క్రింద ఎవరిదో స్వాముల వారిది బొమ్మ, బొమ్మ క్రింద ఏదో ఆశ్రమం చిరునామా ఉంది. అర్ధ రూపాయి పుస్తకం వెల, అర్ధ రూపాయి అమ్మగారు అంటున్నాడు ఆ కుర్రాడు. పాపం ఆ కుర్రాడికి నిక్కర తప్ప ఒంటి మీద మరొక గుడ్డ లేదు. మెడ క్రింద ఎముకలు కొట్టవచ్చినట్టు కనిపిస్తున్నాయి. దీనంగా ఉన్నది మొహం, అలసిపోయినట్టుగా ఉన్నాయి కళ్ళు. ఆమె మొహం తిప్పేసుకుని డాష్ బోర్డు మీద ఏవేవో పిచ్చి గీతలు గీస్తోంది. ఏమీ తోచక ఆమెను మళ్ళీ ఆలోచనలు ముసురుకున్నాయి. తాము గడపబోయే మధురమైన హనీమూన్ గురించి, క్రితం రోజున గడిచిన శోభనం రాత్రి అనుభవం గురించి, తన జీవన ప్రాంగణంలో తొలిసారిగా అడుగుపెట్టిన వ్యక్తి గురించి, ఇలా ఎన్నో ఆలోచనలు. మధురమైన హనీమూన్ రాత్రుల తీయటి అనుభవాల్ని గురించి ఆమె ముందుగానే చదివి ఉంది పుస్తకాల్లో. 9వ క్లాస్ చదువుతున్న తన తమ్ముడు స్కూలు నుంచి తిరిగి వస్తూ గ్రంథాలయం నుంచి ఏవేవో పుస్తకాలు తెచ్చేవాడు. ఏ డాబా మీదనో, మెట్ల మీదనో, మెట్లకు ఆని ఉన్న వరండాలోనో ముడుకుల మీద కూర్చుని దొంగచాటుగా ఆ పుస్తకాలని తిరిగేసేది తాను. గుప్పుమని సిగరెట్ వాసన. భర్త తిరిగి వచ్చాడు. షర్టు ముందు భాగం చాలా వరకు చెమటతో తడిసిపోయింది. బ్రేవ్ మంటూ త్రేంచి కారులోకి వచ్చి కూర్చున్నాడు. డాష్బోర్డ్ తెరిచి అందులో సిగరెట్ ప్యాకెట్ పడేసి ఎడమ చేతిని ఆమె భుజం మీద వేశాడు. ఇవాళ ఉదయం తలుపు తెరిచిన చప్పుడై ఆమె కళ్ళు తెరిచేసరికి తన ఒంటి మీద అతను చేయి వేసి నిద్రపోతూ ఉన్నాడు. నెమ్మదిగా ఆ చేతిని తొలగించింది. అప్పుడు గాని ఆమెకు బరువు దించినట్టు అనిపించలేదు. తృప్తిగా నిట్టూర్చింది. ఇంజను గుయ్ గుయ్ మంటుందే తప్ప స్టార్ట్ కావటం లేదు కారు. పుస్తకాల కుర్రాడు కారు రెండో వైపుకు వెళ్ళి ఒక చేతితో పుస్తకాలు అతనికి చూపిస్తూ రెండో చేతితో మూసి ఉన్న కార్ డోర్ని గట్టిగా పట్టుకున్నాడు, కారు ఎక్కడ పారిపోతుందో అన్నట్టుగా. అర్ధ రూపాయి సార్, ఒక పుస్తకం వెల అర్ధ రూపాయి అంటున్నాడు. అక్కర్లేదు సార్, సార్ ఎంతో కాదు సార్, అర్ధ రూపాయే.
ఇంజను స్టార్ట్ అయింది. అయినా కుర్రాడు డోరు పట్టు విడవలేదు. దీనివల్ల నీకేం లాభం రా అబ్బాయి? పుస్తకానికి 2 అణాలు ఇస్తారు సార్. చూడబోయ్, ఆ డాష్బోర్డ్లో చిల్లర డబ్బులుండాలి. అందులోంచి ఏది 2 అణాలు తీసియి ఆమెకి పురమాయించి కుర్రాణ్ణి పరిశీలనగా చూశాడు అతను. అతను డబ్బులు ఇవ్వబోతుంటే ఆ కుర్రాడు పుస్తకాలున్న చేతిని వెంటనే వెనక్కి లాగేసుకున్నాడు. వట్టి పుణ్యానికే ఎందుకిస్తారు సార్ నాకు డబ్బులు? మిమ్మల్ని నేనేం అడుక్కోవటం లేదే అన్నాడు పుస్తకాల అబ్బి రోషంగా. అలా అంటున్నప్పుడు అలసినట్టున్న వాడి కళ్ళల్లో క్షణంసేపు మంటలాంటిది మండి మరుక్షణమే గప్పుమని ఆరిపోయింది. ఆమె హృదయం వేగంగా కొట్టుకుంది. మనసు అనిర్వచనీయమైన ఆనందానుభూతితో ఉప్పొంగిపోయింది. జులై వెధవ! కోపంతో అతని మొహం దుమదుమలాడింది. ఇన్నాళ్లుగా తాను అందగాడని భ్రమించిన అతని మొహంలో అసలు రంగులు అప్పుడే బయటపడినట్లు అనిపించింది ఆమెకి. కారు పెద్దగా శబ్దం చేసుకుంటూ ముందుకి దూసుకుపోయింది. ఆ పిల్లాడు రోడ్డు వారగా అలాగే నిలబడిపోయాడు చేతిలో పుస్తకాలతో. ఆమెకి వెన్నుముక దగ్గర నుంచి వీపంతా చెమట చెమట. సీటుకు ఆనుకోకుండా ముందుకి వంగి కూర్చుని వెనక్కి వెనక్కి పారిపోతున్న రోడ్డుని అదే పనిగా చూస్తుంది. ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ త్రోవలో ప్రయాణం చేశావా? అడిగాడు అతను. అతని మొహంలో ఇంకా ప్రశాంతత నెలకొనలేదు. లేదు అందామె. ఈ ఘాట్ రోడ్డు ఎంత బాగుందో చూడు. దేశంలో అన్ని ప్రాంతాలు తిరిగిన వాణ్ణి, అంచేత చెబుతున్నా. ఈ రోడ్డు మీద కారు పోతున్నంత హాయిగా మరెక్కడా పోదని ఘంటాపదంగా చెప్పగలను అన్నాడతను. కాసేపటిలో తాము దర్శించబోయే ఆ సుందరోద్యానవనం గురించి, ఆనకట్టుకి పక్కనే నిర్మించి ఉన్న పేరు మోసిన ఆ హోటల్ గురించి అదే పనిగా అతను వర్ణించేస్తున్నాడు. ఆమె మూకొడుతుంది కానీ ఆమె కళ్ళు మాత్రం నిద్రతో కూరుకుపోతున్నాయి. అతను వేసే ప్రశ్నలకి అవునని కానీ కాదని కానీ చెప్పకుండా అంటూ ఉంది. నిద్ర వస్తుందా? పెదిమల మీదకి చిరునవ్వును తెచ్చుకోవటానికి విఫల ప్రయత్నం చేసిందామె. ఇప్పటికి సరే నిద్రపో, కానీ రాత్రి మాత్రం నిన్ను నిద్రపోనిచ్చేది లేదు. అతను పళ్ళు ఇకిలిస్తూ పెద్ద పెట్టున నవ్వాడు. ఆ మొరటు హాస్యానికి ఆమెకి ఒళ్ళంతా కంపరం పుట్టుకొచ్చింది. అతను ఆమె వైపు చూశాడు.
తను చేసిన హాస్యానికి నవ్వకపోతుందా అన్న ధీమాతో. కానీ ఆమె ఏదో ఆలోచనలో పడి నవ్వలేదు. తన ఇంటికి ఆయన ఇంటికి మధ్య ముళ్ళకంచె ఉంది. అవతలి వైపున లేత ఎరుపు రంగు పూల మొక్కలు, పెంకుటిల్లు, ఎత్తుగా క్రేపర్ ప్రాకిన కిటికీ. ఆ కిటికీలోంచి అడపా తడపా గాలిలో తేలి వచ్చే నవ్వు ఇదేనా? తన శరీరంలోని అణువణువుని చక్కలగింత పెట్టే నవ్వేనా ఇది? ఈ నవ్వుని వినటం కోసమేనా తాను గంటలు తరబడి నిరీక్షించేది? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ప్రభూ, ఎక్కడ జరిగిందా పొరపాటు? నచ్చాడు, నా మనసుకి బాగా నచ్చాడు. యువకుడంటే ఇలా ఉండాలి అంటూ నిజాయితీపరుడని, ముక్కుకు సూటిగా పోయేవాడని నాన్నగారు ఆయన గురించి తెగ మెచ్చుకున్నారు. ఒక మధ్యవర్తంటూ లేకుండా తానుగా వచ్చి తను పెళ్లి విషయం ఆయనతో ప్రస్తావించటం నాన్నగారి మనసుకి బాగా హత్తుకుపోయినట్టుగా ఉంది. అందుకనే ఆ పొగడ్త. అల్మార్లో నుంచి కప్పులు సాసర్లు తీసే నెపంతోనూ, గదిలోంచి తిరిగి వెళ్తూ తలుపు రెక్కసందులోంచి దొంగచాటుగాను ఆయన్ని తాను మొహం వాచిన దానిలా ఎన్నిసార్లు చూడలేదు. నిద్ర వస్తుందని చెప్పి కార్ డోర్కి ఆనుకుని కళ్ళు మూసుకుంది ఆమె. కానీ చెక్పోస్ట్ దగ్గర పడుతున్న కొద్దీ కారు వేగం తగ్గుతూ వచ్చింది. ఆమె మళ్ళీ కళ్ళు తెరిచి సర్దుకు కూచుంది. నీరెండ పడుతోంది. గాలిలో కొద్దిగా చిరుచలి. వేటాడుట నేరం అని రాసి ఉన్న కర్రబోర్డును దాటుకుంటూ కారు ఘాట్ రోడ్ ఎక్కేసింది. ఇది ఏనుగుల అడవి. ఒకసారి అర్ధరాత్రి వేళ ఈ ఘాట్ రోడ్ మీద కారు ప్రయాణం చేశాం. కారుకి హెడ్లైట్ లేదు, బ్రేకులు అంతకన్నా లేవు. అతను చెప్పుకుపోతున్నాడు. అవును, ఆయన తనకి ఓసారి రాసిన ప్రేమలేఖలో ఈ సంఘటన గురించి ప్రస్తావించారు. దానికి జవాబుగా ఆ హడావిడిలో తాను మళ్ళీ ఇలాంటి ప్రమాదాన్ని ఏరి కోరి తెచ్చుకోమాకండి అంటూ రాసింది కూడా. ఆయన ఆనాటి ప్రయాణం గురించి చెబుతున్నారు. ఆ వేళ ఉత్తరంలో రాసిన మాటల్ని మళ్ళీ తన నోటి వెంట వినాలని ఉబలాటంగా ఉన్నట్లుంది. ఆయన కూర్చున్న సీటు వైపుకు జరిగి లేని చిరునవ్వుని తెచ్చిపెట్టుకుని రోడ్డు మీద దృష్టిని నిలిపింది తాను. నిన్న రాత్రి చంద్రుడు అస్తమిస్తున్న వేళ ఆకాశంలో చిక్కుకున్న నల్లటి మబ్బుల్ని చూస్తూ అలాగే పడుకుంది. ఏవేవో ఆలోచనలు తన మనసుని ముసురుకొన్నాయి. తనలో ఈ మార్పేమిటి? అసలు తనకేం జరిగింది? మా రషీద్ గారిని గురించి నీకు చెప్పలేదు కదూ?
లాల్ అండ్ రషీద్ కంపెనీ తాలూకు రషీదోయ్. ఒకనాడు వాడు నేను ఈ త్రోవనే వస్తున్నాం. సాయంత్రం కావచ్చింది. రోడ్డు మలుపులో కారుకు ఎదురుగా అడవి ఏనుగు. కారుని ఆపేశాను. వాడేమో వట్టి పిరికి వెధవ. నేను ఇంజన్ ఆఫ్ చేసినప్పుడు వాడి మొహంలోని ఆ అలజడిని చూసి తీరాల్సిందే. పూని రాగం తీయబోయ్ అన్నా అంటూ అతను ఒకటే నవ్వు. ఆమె నవ్వటానికి ప్రయత్నించింది. నవ్వు రాలేదు. అప్పుడు మేం ఏం చెయ్యాలో పోనీ నువ్వే చెప్పు. తాన్సేనికి మళ్ళీ రాగం ఆలాపించటం తప్ప. అసలే కేకారణ్యం, అందులోనూ చేతిలో తుపాకీ కూడా లేదాయను. మనలో మన మాట ఉంటే మాత్రం జరిగేదేమిటి? ఏం చెయ్యగలం? అతను అదే పనిగా చెప్పుకుపోతున్నాడు. ఆమెలో మళ్ళీ అలజడి మొదలైంది. ఓయ్ దేవుడా, ఏమిటి నాలో ఈ మార్పు? ఎలాంటి కారణము కనిపించదే. ఒకసారి తనే ఆయనకి రాసింది ఓ ప్రేమలేఖలో, నా ఉత్తరాలు చదివేసి వెంటనే చింపేయండి అంటూ. అందుకు ఆయన ఏం రాశారు? లేదు, నీవు రాసిన ఉత్తరాలన్నింటినీ బంగీలుగా కట్టించి వరుసగా లండన్కి పార్సిల్ చేస్తున్నాను. అక్కడ బ్రిటిష్ మ్యూజియంలో వాటినన్నింటినీ బంగారు పేటికల్లో భద్రపరచమంటాను అంటూ. ఆ ఉత్తరం చదువుకుని ఎన్ని రాత్రులు తాను నవ్వుకోలేదు. ఒంట్లో బాగోటం లేదా ఆయన అడుగుతున్నారు. తలనొప్పిగా ఉంది అంటూ తన సమాధానం. ఘాట్ రోడ్డుకి రెండు వైపులా ఎటు చూసినా ఆకుపచ్చని తివాచి పరచినట్టుగా పసరిక. మైళ్ళకు మైళ్ళు నిర్మానుష్యమైన ఘాట్ రోడ్డు. దాన్ని దాటుకుంటూ కారు ముందుకు దూసుకుపోతుంది. చీకటి పడింది. రాత్రి అయ్యింది. ఆమె మనసు ఒక్కసారిగా కుదుట పడింది. కథల్లో చదివినట్టుగా శోభనం గది, రాధక్కయ్య ఉంటుండే మేడ మీద గదిని శోభనం గదిగా అలంకరించారు. అక్కయ్య పిల్లలు మధ్య గదిలోకి మకాం ఎత్తేశారు. మేడ క్రింద గదుల్లోనూ వరండాలోనూ మేనువాల్చుకోవటానికి కూడా ఖాళీ దొరక్క పెళ్లికి వచ్చిన చుట్టాలు పక్కాలు శోభనం గది ముందు వరండాలోనే పడుకున్నట్టున్నారు. అందుకే గావును నిన్న రాత్రంతా ఎవరో ఒకరు మేడమెట్లు ఎక్కను దిగను. అందంగా అలంకరించబడి ఉన్న పందిరి మంచం మీద పక్కకి ఒత్తిగిల్లి పడుకున్నదన్నమాటే గాని తనలో అలజడి కన్నా ఎందుకో భయమే హెచ్చు కాసాగింది. ఎన్నాళ్లుగానో తాను కలలు కంటున్న ప్రియుడు తనకి చేరువు అవుతున్న కొద్దీ తన గొంతు తడి ఆరిపోసాగింది. ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టుగా సలసల కాలిపోతుంది. చప్పున లేచి నిలబడింది ఆకాశంలో దృష్టిని నిలిపి.
తనకు తాను నచ్చజెప్పుకోజొచ్చింది. పెళ్ళైన ఇంట్లో సందడి తప్పదు. అందువల్ల మనసుని సరిపెట్టుకుని తాను ఎన్నాళ్లుగా కన్న కలలన్నీ పండించుకుని స్వర్గ సుఖాల్లో తేలిపోవాలి. కానీ కారు ఒక్క కుదుపుతో మలుపు తిరిగింది. ఆ కుందేలు, అల్లదిగో కుందేలు! ఆయన వేసిన కేకకి ఆమె ఆలోచనలోంచి తేరుకొని బిత్తరపోయిన చూపులతో రోడ్డుకేసి చూసింది. కారు హెడ్లైట్ కాంతిలో రోడ్డుకి మధ్యన మతిపోయిన దానిలా నిలబడిపోయిందో కుందేలు. అదే తొలి పర్యాయం తను అడవి కుందేలుని చూడటం. ఆయన కారుని స్టార్ట్ చేసి అటూ ఇటూ పోనిస్తూ సడన్ బ్రేక్ వేసి సంతోషంతో ఎగిరి గంతేశాడు. ఆ దొరికింది, దొరికింది అంటూ హెడ్లైట్ ఆర్పకుండానే కారు దిగి ముందుకొచ్చి వంగి పెద్దదేశ్మి కుందేలు అంటూ దాని రెండు చెవులు దొరకపుచ్చుకుని చేతితో ఎత్తిపట్టి తనకు చూపిస్తూ కారు వైపు నడిచారు. అప్పుడు చూసింది తాను హెడ్లైట్ వెలుగులో రక్తం బోడుతున్న ఓ మాంసపు ముద్దను. వద్దొద్దు, పారేయండి అని అరిచింది. ఆమె మనసు ఎందుకో చికాకు పడిపోతుంది. కొద్ది క్షణాల క్రితం వరకు సజీవంగా ఉన్న ప్రాణి ఇంతలోనే ఎలాగైపోయింది? నిలువునా ప్రాణాలు పోగొట్టుకుంది. భలే దానివే, ఇంత మాంసాన్ని పారేసుకుంటారా ఎవరైనా అంటూ నవ్వుతూ ఆ చచ్చిన కుందేటిని ఆయన తన ప్రక్కనుంచే తీసుకువెళ్ళాడు. మొహం చాటేసుకుంది తను. డిక్కీ తెరిచిన శబ్దమై ఉలిక్కిపడింది. స్టీరింగ్ వీల్ దగ్గరికి వచ్చి కూర్చున్న ఆయన కళ్ళు ఒక విధమైన విజయ గర్వంతో మెరిసిపోతున్నాయి. సీటులో పడి ఉన్న ప్లానల్ గుడ్డతో చేతులు తుడుచుకుంటుంటే చూసింది తెల్లని షర్టు మీద రక్తపు మరకల్ని. భయపడ్డావులా ఉంది. నవ్వుతూ తన భుజం మీద చేతితో మెల్లగా తడుతుంటే తన శరీరం వణికింది. మనసు ఎందుకో అకారణంగా బుసలు కొట్టింది. ఇక్కడికి దగ్గరలోనే ఒక రెస్ట్ హౌస్ ఉంది. ఈ రాత్రికి మనం అక్కడే గడుపుదాం, ఏం అన్నారాయన. తనకి జవాబు చెప్పాలనిపించలేదు. మళ్ళీ ఆయనే చెబుతున్నారు. చాలా చక్కటి రెస్ట్ హౌస్. పూర్వం అదొక రాజావారి ప్యాలెస్. ఆయన్ని నేనొకసారి చూడటం కూడా జరిగింది. ఉన్న నాలుగు రాళ్ళు జల్సాగా ఖర్చు పెట్టేశాడు. ఇప్పుడు పాపం చేతిలో చిల్లి గవ్వైనా లేకుండా బాధపడుతున్నారు. వెయిటర్ నాగుకి పురమాయిద్దాం, కుందేటి చర్మం అంతా తీసేసి ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచమని. ఉదయం దాన్నే బ్రేక్ఫాస్ట్ చేద్దాం. సన్నగా విజిల్ వేసుకుంటూ ఆయన హుషారుగా చెప్పుకుపోతున్నారు. ఏం మాట్లాడవేం? ఏమైనా కబుర్లు చెప్పు.
లేదా పాటైనా పాడు అన్నారు. తను నవ్వటానికి ప్రయత్నమైతే చేసింది కానీ లాభం లేకపోయింది. ఒక్క రోజులో తనలో ఈ మార్పేమిటి? కారణం ఊహించలేకపోతుంది తను. ఘాటు రోడ్డు కుడివైపుకి తిరిగి ఉంది. కారు కూడా మలుపు తిరిగింది. ఎంత చక్కటి ప్రదేశము! ఎప్పుడైనా ప్రశాంతంగా గడపాలన్న ఉద్దేశంతో రాజావారు ముచ్చటపడి కట్టించుకున్న మహల్ ఇది. శిథిలమైపోతుండటం చూసి దాన్ని గవర్నమెంట్కి అప్పగించేశారు. డబ్బు కావలసి వచ్చినప్పుడల్లా రాజ్యమంతటినీ దపదపాలుగా అమ్మేసి ఆ డబ్బుని జూదంలో తగలేశారు రాజావారు. ఇనపగేటు ముందుకొచ్చి కారు నిలిచిపోయింది. గేటు వేసి ఉంది. హార్న్ వాయించారు ఆయన. గేటుకు ఇరుపక్కల కాంపౌండ్ వాల్కి బదులుగా ముళ్ల కంచె వేసి ఉంది. లోపల నుంచి నల్లకోటు చెడ్డీతో ఓ కుర్రాడు వచ్చి గేటు తాళం తీశాడు. పోర్టికోలో లైటు వెలిగింది. కారుని పోర్టికోలోకి పోనిచ్చి ఆపేశారు. కారులోంచి దిగి ఆయన నాగు ఏడి అంటూ అడిగారు కుర్రాణ్ణి. ఇంతలో ముసలివాడొకడు మెట్లు దిగి వచ్చి ఆయనకి సలాం చేశాడు. వాడి కన్నొకటి గుడ్డిది, గడ్డం బాగా పెరిగింది. మూడు గదుల్లోనూ ఒకటి మాత్రమే ఖాళీగా ఉందని చెబుతున్నాడు నాగు. సరే, నువ్వు పోయి సామానంతా పట్టించుకురా అని వాడికి పని పురమాయించి ఆయన డిక్కీ తెరచి చచ్చిన కుందేటిని తీసి వాడి చేతికిచ్చి తనను కారులోంచి దిగిరమ్మని చెప్పారు. తాను కారు దిగి వచ్చి పోర్టికో స్తంభాన్ని ఆసరాగా చేసుకుని నిలబడి చుట్టూరా కలియ చూసింది. అలా చూస్తుంటే తనలో రవంతైనా ఉత్సాహం కలగటం లేదు. కారులోంచి పెట్టె, బెడ్, ఇతర సామాగ్రి గదిలోకి తెచ్చారు నాగు ఆ కుర్రాడు. గదంతా ఒక విధమైన దుర్గంధం. నాగు గదిలోని కిటికీలన్నింటినీ తెరిచేశాడు. ఆయన బాత్రూంలోంచి తిరిగి వస్తూ నాగుతో బాత్రూంలో మురుగునీరంతా నిలవైపోయింది, మరో గది చూడు అని చెబుతున్నారు. అలాగే బాబు, సూసత్తా నంటూ నాగు వెళ్ళిపోయాడు. ఆయన తను గదికి ముందున్న చిన్న హాలులోకి వచ్చారు. లైట్ వెలిగించి సోఫాలో కూర్చున్నారు. ఎదురుగా ఉన్న గది తలుపులు వేసి ఉన్నాయి. అయినా లోపల నుంచి ఎవరివో కంఠాలు వినిపిస్తున్నాయి. శ్రద్ధగా వింది తాను. ఎవరిదో ఆడమనిషి కంఠం. అవతల వైపు కారిడార్లో చిమ్మ చీకటిగా ఉంది. బాగా అలసిపోయినట్టున్నావు, ఆయన కంఠం మృదువుగా పలికింది.
ఆకలవుతుందా? లేదు. లోపల ఎక్కడో ఓ బాటిల్ నేల మీద పడి పగిలిన శబ్దం. ఆ మసక వెలుతురులో నాగు కొరివి దెయ్యంలా అటూ ఇటూ తిరుగుతున్నాడు. గట్టిగా అడుగులు వేస్తే ఎక్కడ శబ్దం అవుతుందో అన్నట్టుగా పిల్లి అడుగులు వేసుకుంటూ నడుస్తున్నాడు. తాను మొక్కుబడికి భోజనం అయిందనిపించి లేచి హాలులోకి వచ్చి సోఫాలో కూర్చుంది. పాపం ఆయనకి బాగా ఆకలి వేస్తుంది కామును. లొట్టలేసుకుంటూ వండిన వంటకాలన్నింటినీ ఒక్కడే పట్టించేసి చేయి కడుక్కుని వస్తూ నాగుతో ఏదో చెబుతున్నారు. నీకు శుభవార్త, ఈ రాత్రికి మనం రాజావారి శయన మందిరంలో నిద్రించబోతున్నాము. ఈ మహల్ని అమ్మేస్తూ రాజావారు ఒక షరతు పెట్టారట. తనకి ఎప్పుడు అవసరమైనా ఇచ్చేట్టుగా ఓ గదిని విడిగా అట్టిపెట్టమన్నారు. ఆ గదిని ఎట్టి పరిస్థితుల్లోనూ అద్దెకి ఇవ్వరట. ఇప్పుడు ఆయన పంతులూరు దగ్గర 2 ఎకరాల మాగాణి తీసుకుని అందులో బంగాళాదుంపలు పండిస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారట. తన రెండు భుజాలు పట్టి కుదుపుతూ ఆయనంతో ఉత్సాహంగా హుషారుగా చెప్పుకుపోతున్నారు. ఏం ఉంది, ఆ నాగుగాడికి 5 రూపాయలు టిప్ పడేశా, అంతే, అంతా సిద్ధమైపోయింది. ఈ రాత్రికి మన హనీమూన్ రాయల్ ఛాంబర్లో. పెద్ద పెట్టున ఆయన ఒకటే నవ్వు. మరి ఆలస్యం దేనికి? కమాన్, గెటప్. తన నడుం చుట్టూ చేతులు పోనిస్తూ ఆయన. ఏం దేవిగారిని చేతుల మీద ఎత్తుకు తీసుకువెళ్ళాలా? ఇంగ్లీష్ వాడి హనీమూన్ ఈ పద్ధతిలోనే జరుగుతుందని మేళమాడారు. వద్దని ఆయన్ని వారిస్తూ మందహాసం చేస్తూ ఆయనతో కలిసి తాను కూడా రాజావారి శయన మందిరంలోకి అడుగుపెట్టింది. ఆ గదికి సున్నం కొట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుందో, బాగా మాసిపోయి ఉన్నాయి గోడలు. వాటి మీద అక్కడక్కడ పెద్ద పెద్ద ప్రేముల్లో తైలవర్ణ చిత్రాలు వేలాడదీసి ఉన్నాయి. అవన్నీ పాతబడిపోయాయనుకోండి. కిటికీలకు కట్టిన సాటిన్ పరదాలు అక్కడక్కడ చిరుగులు దేరి ఉన్నాయి. క్రింద పరిచి ఉన్న తివాచి కూడా మాసిపోయి ఉంది. ఎత్తు తక్కువ పందిరికోళ్ల మంచం మీద కూచుంది ఆమె. పాత స్ప్రింగులు కావటం వల్ల కిర్రుమంది మంచం. ఎదురుగా ఉన్న గోడకి చనిపోయిన చిరుతపులి శరీరం మీద కాలు మోపి నిలబడి ఉన్న వేటగాని చిత్రం. దాన్నే తదేకంగా చూస్తూ కూచుంది ఆమె.
అతను గది తలుపు వేసి షర్టు బొత్తాలు ఊడదీసుకుంటూ వచ్చి ఆమె పక్కలో కూర్చున్నాడు. అతని షర్టు మీద పడ్డ రక్తపు మరకల మీదకి ఆమె దృష్టి పోయింది. గుండ్రంగా ఉన్న తలగడ మీద మోచేతిని ఆనించి మంచం మీదకి మెల్లగా ఒరిగిపోయింది. మంచానికి చేసిన నగిషీ పనిని తిలకిస్తూ అవతల వైపుకి తిరిగి పడుకుంది. ఆమె హృదయంలో చెప్పరాని ఆవేదన. ఎందుకో గట్టిగా ఏడ్చెయ్యాలని అనిపిస్తుంది. నిద్ర వస్తుందా? ఆమె పలకలేదు, ఉలకలేదు. పద్మా, పద్మా! అతని కంఠం క్రోధంతో బుసలు కొడుతుంది. ఏమిటి ఉలకవేం పలకవేం? నాకు పలానది కావాలని ఏడవచ్చుగా. పొద్దుట్నుంచి నీ వాలకం అంతా కనిపెడుతూనే ఉన్నాను. పద్మకి అతని కంఠం సరికొత్తగా వినిపించింది. ఆమె భుజం మీద అతను చెయ్యి వేశాడు. అది చెయ్యి కాదు, ఇనుప పిడికిలి. క్షణం తర్వాత ఇద్దరూ విడిపోయారు. అతను కిటికీ దగ్గరికెళ్ళి సిగరెట్ వెలిగించాడు. అవిచ్ఛిన్నంగా పొగ వదులుతున్నాడు. ఆమె తలకడలో మొహం దూర్చుకొని ఉవ్వెత్తున వస్తున్న దుఃఖాన్ని అతి కష్టం మీద ఆపుకుంటుంది. కాళ్ల చప్పుడు మంచానికి దగ్గరయ్యింది. ఏమిటి పద్మా, ఏమైందో చెప్పు. వెళ్ళండి, నన్ను ముట్టుకోకండి, దూరంగా పోండి. ఆమెలో ఏదో శక్తి ఆవహించినట్టయి క్షణం సేపు సర్వము మర్చిపోతూ పిచ్చిగా అరిచింది. చెప్పు పద్మ, ఏం జరిగిందో అంటున్నాడు అతను అనునయంగా. భర్త మాటకి ఆమె బదులు చెప్పడం లేదు. ఏం చెప్పాలో కూడా తోచడం లేదు. గదంతా చిమ్మ చీకటిగా ఉంది. ఆ చీకట్లో రాజావారి పందిరి మంచం మీద ఒక ప్రక్కకి ఒత్తిగిల్లి కొద్దిపాటి జాగాలోనే సర్దుకుని కదలక మెదలక పడుకుని చెమ్మగిల్లిన కళ్లతో ఆమె కిటికీ తెరగుండా అవతలి వైపు మసక మసకగా ఉన్న వెలుతురులోకి దృష్టి సారించింది. నల్లని వెన్నెల, ఎం.టి. వాసుదేవన్ నాయర్ మలయాళీ కథ విన్నారు. తెలుగు అనువాదం నిర్మలానంద. ప్రముఖ మలయాళ రచయిత, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత పద్మభూషణ్ శ్రీ ఎం.టి. వాసుదేవన్ నాయర్ ఈరోజు దివంగతులయ్యారు. వారికి నివాళిగా ఈ కథ వినిపించటమైనది.
కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ఈ ఛానల్లో ప్రచురించి ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా వింటూ ఉండండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.